చూపిస్తున్న వీడియో వల్ల ఏసీ సర్వీసింగ్ వల్ల లాభాలు అన్నీ బాగా తెలుస్తాయండి. ఎందుకంటే ఏసీ వాడుతున్నప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది. అలాగే ఏసీకి ఎమర్జెన్సీ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, రిమోట్తో కాకుండా. ఇక్కడ చూడండి, అబ్బాయి ప్రెస్ చేస్తాడు, అదే అది మీరు తెలుసుకోవాలి. దీంతోకంటే ఏసీకి మనం రోజు వాడుతుండడం వల్ల డస్ట్ బాగా పడుతుంది. దాన్ని మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. మనం ఈ ఈ ఫిల్టర్స్ అయితే మనం చేసేసుకోవచ్చు ఇంట్లో, కానీ ఇన్సైడ్ కూడా క్లీన్ చేయాలంటే అది స్పెషలిస్ట్ అయి ఉండాలి. దానివల్ల ఏసీకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వాళ్ళు గన్ స్ప్రేతో నీట్గా చక్కగా క్లీన్ చేస్తారు. ఆ తర్వాత ఏసీ గాలి చాలా కూల్గా వస్తుంది. మీ ఇంట్లో మీరు ఏసీ వాడుతున్నట్టయితే మాత్రం, మీరు విజయనగరం విశాఖపట్నం ప్రాంతవాసులు అయితే మాత్రం ఈ అబ్బాయిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబరు నేను డిస్ప్లే మీద చూపిస్తున్నాను కదా, దాన్ని మీరు కాల్ చేసి, ఆ అబ్బాయి పేరు రాము, మీరు విజయనగరం విశాఖపట్నం వాస్తవులు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. ఈ అబ్బాయి వర్క్ చాలా హై క్వాలిటీగా చేస్తాడు, చాలా డిసిప్లినరీగా చేస్తాడు. యంగ్ అబ్బాయి కాబట్టి ఎలాంటి బయట అవుట్డోర్ కూడా చాలా ఈజీగా డిస్మాంటిల్ చేసి వాటర్ స్ప్రే అన్నీ కరెక్ట్గా ఫిక్స్ చేసి మీకు మీకు తగ్గట్టుగా మీ ఇంట్లో అలా ఏసీ ఉంటుండగానే చూడండి, తర్వాత కవర్ పెట్టి అన్నీ చాలా నీట్గా చేస్తాడు. మీరు కానీ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది ఏసీ రిపేర్ వల్ల ఎంత బాగుంటుందో. మేము సర్వీసింగ్ చేసుకోకముందు ఏసీలోంచి నల్లటి డస్ట్ వచ్చేస్తూ ఉండేదండి. ఆ స్మెల్ కూడా వేరేగా వచ్చేది. అప్పుడు మేము కన్సల్ట్ చేసాం ఈ అబ్బాయిని. చాలా చక్కగా అన్నీ వివరించాడు మనకు, ఏది డౌట్ లేకుండా, వేస్ట్ వాటర్ ఎట్లా పోతుంది, ఇవన్నీ దేనికి ఇచ్చారు అనేసి చాలా హ్యాపీ అనిపించింది. చూడండి కవర్ ఎట్లా వేస్తున్నారో. ఈ కవర్లో నుంచి వేస్ట్ వాటర్ అంతా బకెట్లోకి వెళ్ళిపోతుంది కిందన. మీకు కానీ ఏసీ సర్వీసింగ్ చేయించుకోవాలనిపిస్తే మేము చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా వస్తాడు. ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. పెద్ద పెద్ద సర్వీసింగ్ సెంటర్ల కంటే వీడి ప్రైస్ కొంచెం తక్కువగానే ఉంటుంది. మీకు డిస్టెన్స్ దగ్గరలో ఉంటే తప్పకుండా వస్తాడు. వాటర్ మెషిన్ చూడండి, అబ్బాయి దగ్గర ఉంది వాటర్ మెషిన్ ఉంది. ఆ ఏసీకి వేసుకునే కవర్ ఉంది. ఆ వాటర్ మెషిన్ అట్లా ఫిట్ చేసి ఒక బకెట్లో పెట్టి, ఇది ఫోమ్ అండి, ఇది చాలా క్వాలిటీ ఫోము. ఒకసారి ఇలా ప్రెస్ చేయగానే మొత్తం బ్లాక్ అంతా వైట్గా వచ్చేస్తుంది, డస్ట్ అంతా వదిలేస్తుంది ఆ ఫోమ్కి.
తప్పకుండా మీ ఇంట్లో అయితే మాత్రం ఏసీని మీరు ఇయర్కి సంవత్సరానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అంటే మీరు వాడే వాడకం బట్టి, వాడకపోతే పర్వాలేదు, ఎక్కువగా వాడుతున్నట్టే మాత్రం ఈ సర్వీసింగ్ కంపల్సరీ చేయించుకోవాలి. అప్పుడు ఏసీ మీకు ఎక్కువ కాలం వస్తుంది, గాలి కూడా చల్లగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఏ ఫోర్స్లో స్ప్రే చేయాలో అబ్బాయికి బాగా తెలుసు. ఎంత ఎక్కడెక్కడ స్ప్రే చేయాలి, ఎలా స్ప్రే చేయాలి, ఎంత ఫోర్స్లో స్ప్రే చేస్తే డస్ట్ వదులుతుంది. అంటే ఎక్కువ స్ప్రే చేసినా సరే మనకి ఏసీ అనేది డమ్ రిపేర్ రావచ్చు. సర్వీసింగ్ చేయించుకోవడం వల్ల ఏసీ కంప్లైంట్స్ అన్నీ చాలా తక్కువగా వస్తాయి. చూడండి వాటర్ ఆ కవర్ చూడండి, స్ప్రే చేసిన వేస్ట్ వాటర్ అంతా కవర్లో ఉంచి ఆ కింద బకెట్లోకి వెళ్ళిపోతుంది. అదంతా మనం తీసుకెళ్ళి బయట పడేయాలి. డస్ట్ చూడండి ఎంత నల్లగా వస్తుందో చూపిస్తాను మీకు. ఈ డస్ట్ చూసైనా ఏసీ ఏసీ లోపల ఎంత డస్ట్ ఉంటుందా అని మీకు అవగాహన వస్తుంది. అదిగో చూడండి వాటర్ ఎంత నల్లగా లోపల చూడండి, ఆ ధూళి మనం ఫ్యాన్ తుడుస్తాం కదా, అలాగే ఆ లోపల కూడా పట్టేస్తుంది అన్నమాట. కానీ అది మనం చేయి పెట్టి తొడడం అవ్వదు కాబట్టి వాళ్ళు స్ప్రే కొట్టి వాళ్ళు క్లీన్ చేస్తారు. ఇవి అవుట్డోర్ ప్యానల్స్ కూడా వాళ్ళు చక్కగా క్లీన్ చేస్తారు అదే స్ప్రే గన్తోని. జస్ట్ ఒక మూడు బకెట్లు నాలుగు బకెట్లు వాటర్తో అయిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ తర్వాత గాలి మాత్రం చల్లగా వస్తుంది. ఈ అబ్బాయి పేరు రాము. మీకు ఎవరికైనా కన్సల్ట్ చేస్తే మాత్రం ఆ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. విజయనగరం, విశాఖపట్నం, మధురవాడ, అగరపూల్స, భీమునిపట్నం, విజయనగరం జిల్లాలో ఎవరైనా దగ్గరలో అందుబాటులో ఉన్న వాళ్ళైతే మాత్రం వెంటనే రెస్పాండ్ అవుతాడు.
ఇటు చూడు, ఇటు చూడే. ఒక ఫోటో పెట్టుకోవాలి కదా. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ, ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు, పర్లేదు అయితే.
మీ ఏసీ కూడా చాలా క్లీన్గా చాలా బాగా క్లీన్ చేస్తాడు. ఇది అవుట్డోర్ ప్యానల్, ఇది దీనికి కూడా వాటర్ స్ప్రే చేస్తారు. ఏమైనా రిపేర్లు వస్తే, కంప్లైంట్లు వస్తే వెంటనే మీకు అక్కడే ప్రాబ్లం సొల్యూషన్ చేసి ఇవ్వండి. మాకు ఇక్కడ ఇది పోయింది థర్మాకోల్, వెంటనే టేప్ వేసి మాకంతా పర్ఫెక్ట్గా ఇచ్చాడు. ఇంక సర్వీసింగ్ అంటే సర్వీసింగ్ లానే ఉంటుంది అన్నమాట. మీ మీ అందరికీ ఇక ఇక్కడ ఎలా చూపిస్తున్నానో మీ ఇంట్లో సర్వీసింగ్ కూడా అలానే ఉంటుంది, అందులో ఎలాంటి మార్పు ఉండదు.
భయం అవుతుంది చాలామంది వాటర్ తడిస్తే ఏమైనా అవుతుందా అని. వాటర్ తడిసినా ఏం కాదు అది, ఎందుకంటే అది బయట ఉంటుంది కాబట్టి. చాలామంది అది తడిసిపోతే ఏమైనా అయిపోతుందని ఆయన భయపడిపోతారు. ఈ తర్వాత ఈ అబ్బాయి వచ్చిన తర్వాత తెలిసింది చాలామంది వాటర్ తడిసిపోతే ఏమైనా. అదంతా కాపర్ మెటల్ అన్నమాట, వర్షం వచ్చినా జంగు పట్టదు. అందుకే వాటర్ స్ప్రే చక్కగా చేసేస్తున్నాడు. అంతా అయిపోయిన తర్వాత ఫిట్టింగ్ కూడా చేసేస్తున్నాడు. మొత్తం ఓపెన్ చేసాడు కదా, అవన్నీ ఓపెన్ చేసినవన్నీ క్లోజ్ చేసి మనకి ఏసీ ఎట్లా అయితే ఉంటుందో అట్లానే ఇచ్చి మళ్ళీ పోతాడనమాట. ఇంకన్నీ క్లీన్, ఎలాంటి డస్ట్ లేకుండా. ఆ హ్యాపీనెస్ చూడండి, ఏసీ ఆన్ చేసిన తర్వాత చల్లగా గాలి వస్తుంటుంది. ఆ అబ్బాయి కాదు, మీ అందరం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీరందరూ తప్పకుండా ఈ వీడియోని చూసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఏసీ సర్వీసింగ్ కూడా ఈ అబ్బాయితో చేయించుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.